మనం ఇవాళ నిమ్మకాయ పోపేసుకుందామండి. నిమ్మకాయని మనం ముక్కల కింద కట్ చేసి ఉప్పు పసుపు వేసి ఊరబెట్టుకోవాలి. ఇలాగా ఒక టెన్ డేస్ అలాగా five to six seven one week ten days అలాగా బాగుంటుందండి. ఇలా ఊరితే ఇలా అవుతాయి. ఇప్పుడు అది కొంచెం తీసుకుందాము. తీసుకుని మనం ఇందులో ఆల్రెడీ మనం సాల్ట్ వేసుకుని ఉంచుకున్నాం కదండి, ముక్కలు పాడవకుండా ఉండడానికి, అందుకని కొంచెం లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం ఒక వన్ ఆర్ టూ స్పూన్స్ కారం యాడ్ చేసుకుందామండి. ఉప్పు ఆల్రెడీ ముక్కల్లో వేసాం కనుక మనం చూసుకుని వేసుకోవాలండి, ఎందుకంటే మనం ఇప్పుడు ముక్కకు సరిపోతుంది ఉప్పు. కారం యాడ్ చేసుకుంటున్నాం కదండి, అందుకని అన్నంలో కలుపుకోవడానికి దానికి కొంచెం తక్కువ అవుతుందని చెప్పి నేను యాడ్ చేశాను. మీరు మాత్రం చూసుకుని వేసుకోండి ఉప్పు, అంటే తక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి. చూసారు కదండి, ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకుని ఇప్పుడు మనం తడకా పెట్టుకోవాలండి. ఇందులో ఇప్పుడు మనం ఇది ఆప్షనల్ అండి, మెంతిపొడి ఇది వేయించి కొంచెం పొడి చేసుకున్న మెంతిపొడి వేసుకుంటే వేసుకోవచ్చండి, లేకపోతే లేదు. ఫ్లేవర్ ఇష్టమైన వాళ్ళే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ప్రాబ్లం లేదండి. చూసారు కదండి, తవా పెట్టుకున్నాము, అందులో ఆవాలు వేసుకున్నామండి. ఆవాలు వేగుతూ ఉంటే ఈ లోపల మనం ఇందులో కొంచెం ఇంగువ యాడ్ చేసుకుందామండి. ఇంగువ యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇది చల్లారనివ్వాలండి. ఈ లోపల ఇది మనం కలిపేసుకుందాము. చూసారు కదండి, ఇప్పుడు ఆయిల్ ఇది చల్లారింది. ఇప్పుడు ఈ పోపు ఇందులో వేసుకుందామండి. చూసారు కదండి, ఆయిల్ వేసాను, మస్టర్డ్ సీడ్స్, ఇంగు నూనె అండి, ఆవాలు ఇంగు నూనె పోపు వేసుకున్నాం కదా, అది చల్లారి నుంచి పోసుకుందాం. కలిపేసుకుందామండి బాగా. చూసారు కదండి, yummy yummy lemon pickle ready అయిపోయింది. సూపర్ ఉంటుందండి. ఆల్రెడీ ఇప్పుడు సీజన్ కదా, కోల్డ్ అవి నడుస్తున్నాయి. ఈ టైంలో అయితే చాలా బాగుంటుంది, అందుకనే చేశాను. Thank you for watching అండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.